ప్రకాశం జిల్లా అద్దంకి పట్టణంలో ప్రభుత్వ వైద్యశాల నందు ఏఆర్టీ కేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DMHO Venkateswarlu పాల్గొని కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్దంకి, తాళ్లూరు మండలాల బాధితులకు ఈ సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. కేంద్రం నందు మెరుగైన మందులు అందుబాటులో ఉన్నాయని, సుదీర్ఘకాలం జీవించే అవకాశం ఈ మందుల ద్వారా ఉందని DMHO తెలియజేశారు.
అలాగే వైరల్ లోడ్ సర్వీసెస్, అలాగే మరి పెన్షన్కి అప్లై చేసుకోవడానికి దానికి సంబంధించిన సర్వీసెస్.
మన అద్దంకిలో ఈ రోజు ప్రత్యేకంగా ఇంతకు ముందు ఉన్నటువంటి ఒక చిన్న సెంటర్ ని ఐసిటిసి అదేవిధంగా లింక్ ఏఆర్టీ సెంటర్ ని అప్గ్రేడ్ చేసి ఈ రోజు ఏఆర్టీ సెంటర్ లాగా, అంటే మీ అందరికీ అర్థమయ్యేటట్టు, అంటే మన స్టాఫ్ కి అయితే తెలుస్తుంది, మిగతా వారికి కూడా అర్థమయ్యేటట్టుగా ఎవరికైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారికి సరైన పరీక్షలు, సరైన విధానంలో కౌన్సిలింగ్, సరైన మందులు ఇవ్వటానికి అనుకూలంగా తగిన స్టాఫ్ అందరినీ ఇక్కడ ఏర్పాటు చేసి ఒక పెద్ద సెంటర్ గా అభివృద్ధి చేశారు. అత్యంత త్వరితగతిన మందులు అందటం కానీ, కౌన్సిలింగ్ కానీ, వారి సమస్యలు ఏమున్నా కూడా కౌన్సిలింగ్ చేయడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దాన్ని మనందరం కూడా చక్కగా అందరికీ తెలియచేసి ఎవరికైతే అవసరం ఉందో వారందరూ కూడా సరిగా దాన్ని వినియోగించుకొని మంచి ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోవాలని చెప్పి మీ అందరి ద్వారా నేను వారిని